హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం బొంబాయి రవ్వతో కేసరి ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని 20 ml నెయ్యి వేసుకుందామండి. నెయ్యి హీట్ అయ్యాక మనం డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. జీడిపప్పు, కిస్మిస్, కావాలంటే బాదం కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇవన్నీ బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు నెయ్యిలో ఫ్రై చేయాలండి. తర్వాత ఇవి వేగాక ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఇవి వేగేదానికి ఒక 5 మినిట్స్ పడుతుందండి. ఇలా వేగాక మీరు పక్కన ప్లేట్లో పెట్టుకోండి. అదే నెయ్యిలో మనం బొంబాయి రవ్వ ఫ్రై చేసుకుందాం. చూడండి, నేను కొలతలతో ఒక కప్పు బొంబాయి రవ్వ చూపిస్తున్నాను. నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకి కేసరి అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకోండి. ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వ అనేది బాగా వేగాలి. అంతలో మనము ఒక బౌల్లో ఒక కప్పు రవ్వ తీసుకుంటే 3 కప్పుల గ్లాస్ వాటర్ తీసుకొని ఫుడ్ కలర్ వేస్తున్నానండి. నేను ముందుగా చూపించాను కదా వేసేది. ఇంకా ఇలాచి పౌడర్ వేసుకుందాం చిటికెడంతా. చూడండి, ఆ వాటర్ మసిలేలోపు ఈ రవ్వ కూడా మీకు వేగిపోతుంది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే. ఇంకా ఆ వాటర్ అనేది పక్కన నేను స్టవ్లో పెట్టుకొని మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా వాటర్ అనేది బాగా మసలాలి. ఇంకా ఆ వాటర్ మనము బొంబాయి రవ్వ ఏదైతే ఫ్రై చేసుకుంటున్నామో దాంట్లో ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకోండి. వాటర్ అనేది ఉంట అనేది కట్టదండి, ఎందుకంటే నెయ్యి ఎక్కువ వేసాం కాబట్టి. ఇది ఒక చిట్కా, ఉంట కట్టకుండా ఈ విధంగా నిదానంగా వాటర్ వేసుకోండి. ఇంకా ఉంట కట్టకుండా ఇలా నిదానంగా కలపండి. ఉంట కట్టినా కూడా ఆ ఉంట అనేది కరిగిపోతుంది, అలానే ఉండదు. చూడండి, ఉంట 1-2 ఉంట కట్టినా కూడా ఇలా బాగా రబ్ చేయండి గంటతో. చూడండి, ఎసురంతా ఇమిరిపోయింది. ఇంకా మీడియం రవ్వ మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఆ ఎసురంతా ఇమిరిపోయాక ఒక కప్పు చక్కెర, అంటే 1.5 కప్పు అంత చక్కెర తీసుకోండి. నేనైతే ఒక కప్పే చూపించాను, మేము స్వీట్ తక్కువ తింటాం కాబట్టి. ఎక్కువ తినేవాళ్ళు 1.5 కప్పు చక్కెర తీసుకొని వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా కలుపుతూ ఉండండి. చూడండి, ఈ విధంగా రావాలి. కలుపుతూ ఉంటే 10 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఉండండి. హల్వా అనేది చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తుందండి. చూడండి, మీకు చూస్తుంటే తెలిసిపోతుంది ఎంత బాగుందనేది. ఇంకా ఒక గ్లాస్ పాలు తీసుకుందామండి. పాలు పచ్చి పాలు కాదు, కాగబెట్టిన పాలు. ఒక గ్లాస్ పాలు తీసుకొని ఇలా రవ్వ కొంచెం ఉడికాక పాలు అనేది వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చిటికెడంత నెయ్యి కూడా వేసుకోండి. ఇంకా మనం ఏదైతే డ్రై ఫ్రూట్స్ కేసరి ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. మీకు కావాలంటే డ్రై ఫ్రూట్స్ ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. చూడండి, ఇంకా మీడియం ఫ్లేమ్లో ఇలా 5 నుంచి 10 నిమిషాల వరకు రవ్వ అనేది బాగా ఉడికితే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇప్పుడే ఆల్మోస్ట్ అంతా ఉడికిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేశాక ఒక 10 నిమిషాలు చల్లార్చాక ఇంకా మీరు కప్లోకి సర్వ్ చేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, నేను ప్లేట్ తీసుకొని ఒక కప్లో సర్వ్ చేసుకొని టేస్ట్ చేయండి. ఎలా ఉంది కేసరి అనేది మా కామెంట్ రూపంలో చెప్పండి. ఖచ్చితంగా నేను చెప్పినట్టుగా చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you for everyone.